హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. Welcome to A L B vlogs అండి. AVLB vlogs అని పెట్టాను, ఎందుకంటే ALB vlogs అనేది ఒక రెండు మూడు ఛానల్స్ అయితే నాకు కనబడ్డాయి. సో ఇవాళ పప్పు కూర అంటే పప్పు కూర చాలా రకాలు చేస్తాము. ఇవాళ potlakaya pappu కూర ఎలా చేస్తాము అనేది చూసుకుందామండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇది రైస్లో కానీ చపాతీలో కూడా బాగుంటుంది. కావాలంటే మీరు చపాతీలో కూడా చేసుకుని తినొచ్చు. రైస్లో కూడా మామూలుగా మనము పచ్చల కూర పప్పు కూర ఎలా చేసుకుంటాము, తోటకూర పప్పు కూర ఎలా చేసుకుంటామో ఆ విధంగానే ఇది కూడా చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. గుమ్మడికాయ పప్పు కూర కూడా చేసుకుంటాం కదా, అలా ఈ విధంగా మనం potlakaya pappu కూర కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఫస్ట్ మనము కొన్ని పొట్లకాయలు అంటే ఒక అరకిలో కానీ, ఇప్పుడు మామూలుగా కిలో లెక్క ఇస్తున్నారు కాబట్టి, లేదా ఒక కాయ చిన్న కాయ కానీ ఏదైనా ముక్కలు తరిగి పెట్టుకొని మంచిగా శుభ్రం కడుక్కున్న తర్వాత కడిగి పెట్టుకొని తరిగి పెట్టేసుకొని ఇంకా మనము కొన్ని నీళ్ళు ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసుకొని ఉడికించుకోవాలండి. అంటే ఉడికించే ముందే మనం ఇట్లా పప్పు తర్వాత ఒక గ్లాసుడు తీసుకొని, అంటే నేను ఒక చిన్న గ్లాసుడు ఒక తీసుకుంటున్నాను కందిపప్పు మనం తీసుకొని దాన్ని ఒక రెండు సార్లు కడిగేసి, ఇగో ఇంత గ్లాసుడు తీసుకొని రెండుసార్లు కడిగేసి పెట్టుకొని, మీకు కావాలంటే పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. కానీ పెసరపప్పు మాత్రము దీంతో పాటు వేయకూడదు, ఎందుకంటే పెసరపప్పు తొందరగా ఉడికిపోతుంది కాబట్టి కొద్దిసేపు నానబెట్టేసి ముక్కలు ఉడికే ముందే వేసేస్తే పెసరపప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. కొంచెం అంటే కచ్చపచ్చిగా ఉండేటట్టుగా చూసుకోవాలన్నమాట పప్పును మనం. మరీ మెత్తగా ఉండకూడదు, మరీ పలుకుగా ఉండకూడదు. ఎందుకంటే పంటి కింద నలుగుతుంటే బాగుండదు కాబట్టి మెత్తగా ఉంటే కొంచెం పప్పు కూర కూడా బాగుంటుంది మనకి. ఇలా కడిగేసుకొని ఆ నీళ్ళు ఆరబోసి వంపేసి ఈ పప్పుని మనం అందులో వేసేసుకొని ఈ రెండు కలిపి మనం ఉడకబెట్టుకోవాలి. తొందరగా అయితే ఉడికిపోతాయి మనకి పొట్లకాయలు ఎప్పుడు అసలు మామూలుగా. అందుకనే మనము ఈ కొత్త పప్పు కూడా తొందరగా ఉడుకుతుంది కదండి కందిపప్పు, కాబట్టి ముక్కలతో పాటు నేను వేసేస్తున్నాను. ఇక శుభ్రం కడుక్కొని మనము కందిపప్పు అనేది దాంట్లో వేసేసి ఆ పప్పు అనేది లోపలికి పోయేటట్టు గంటతోటి మనం ఇట్లా మామూలుగా లోపలికి అనేస్తే పప్పుని రెండు కలిపి ఇక కలిపేస్తే ఉడికిపోతాయి. చూడండి, ఇట్లా పైన వేసాను కదా, పైన వేసాం కాబట్టి నీళ్ళలోకి పప్పు పోయేటట్టు మనం కలిపి గంటతోటి ఇట్లా లోపలికి అనాలి. ఇప్పుడు ఈ పప్పు పొట్లకాయలు రెండు కలిసి మనకి కొంచెం మెత్తగా, మరీ గుజ్జుగా కాకుండా కొంచెం పలుకు పలుకుగా మెత్త మెత్తగా ఉండేటట్టుగా ఉడికేటట్టుగా చూసుకోవాలి. మధ్య మధ్యలో చూసుకోవాలండి, లేకపోతే పప్పు ఒకవేళ మెత్తగా అయిపోయింది అనుకోండి ముద్ద అయిపోతుంది కూర. ముద్ద కాకుండా మనకి పొడి పొడిలాడుతూ ఉంటే పప్పు కూర అనేది చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, మనము పప్పు ఉడుకుతుందా లేదని అప్పుడప్పుడు చూసుకుంటూ ఇలా మనము ఇట్లా పప్పు పట్టుకొని ఇట్లా చూస్తుంటే అర్థమవుతుంది మనకి. చూడండి, అలా కాకుండా ఇంకొంచెం ఉడకాలన్నమాట. ఇంకొంచెం ఉడికితే మనకి ఈ ముక్కలును పప్పు ఉడికిపోయిన తర్వాత తీసేసి మనము ఒక చిల్లి బుట్టలో వేసుకోవాలండి. ఎందుకంటే నీళ్ళు అనేవి ఉంటాయి కదా అడుగున. తర్వాత ఒక మూకుడు పెట్టేసుకొని స్టవ్ మీద పోపు గింజలు వేసుకొని, పోపు గింజలు అంటే తెలుసు కదా, మినపప్పు, ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, ఈ నాలుగు వేసుకొని తర్వాత రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ మాత్రం మనకి పప్పు కూరలకి ఖచ్చితంగా ఉండాలండి. ఇంగువ వేస్తేనే రుచి మనకి, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. ఇంగువ వేసిన తర్వాత మనము వంపి పెట్టుకున్నాం కదా ఉడకబెట్టినవి, ఈ పప్పు కూర కోసము ఉడకబెట్టుకున్న పొట్లకాయను పప్పు అది పొడి పొడిగా ఉండేటట్టుగా మనము నీళ్ళు వంపేసాం కాబట్టి ఇలా వేసుకోవాలి. మూత పెట్టకూడదు, మూత పెడితే గుజ్జు అయిపోతుంది కూర. ఎందుకంటే మనం ఉప్పును మళ్ళీ పసుపు కారం వేస్తాం కదా, వేసిన తర్వాత ఉప్పు అనేది నీరు కదండి, ఆ నీరు అనేది అడుగుకు దిగుతుంది కాబట్టి ఇంకా నీరు కూరలాగా అయిపోతుంది. అసలే నీరు కూర ఈ పొట్లకాయ అనేది. కాబట్టి మనం మూత పెట్టకుండా ఉంటే ఆవిరికి నీరు అనేది ఆవిరి ఆవిరిలాగా వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి కూర అనేది బాగుంటుంది కూడా, వేగినట్టుగా ఉంటుంది, కొంచెం మంచిగా ఉంటుంది. కొంచెం ఇక మనకు రుచి తగినట్టుగా ఉప్పు వేసుకోవడము, కొంచెం పసుపు వేసుకోవడము, తర్వాత కలిపేసి కొద్దిసేపు అలాగే స్టవ్ మీద అట్లాగే ఉంచాలి. మూత అయితే పెట్టకూడదు, నేనైతే పెట్టనండి మూత పెట్టకూడదు కూడా. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా పప్పును పొట్లకాయ ఉడికిపోయినవి అవి, కాబట్టి ఉప్పు వేసినందుకు నీరు వస్తుంది అని మూత పెట్టకూడదని నేను చెప్తున్నాను అనమాట. ఇక కొంచెం మనకి తగినంత కారం, ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకుంటే మధ్య మధ్యలో కొరుకు తినడానికి బాగుంటాయి. మధ్యకు తుంపినవి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు, మీకు ఇష్టం లేదంటే వదిలేసేయండి. ఇంకా కారం మనం తగినంత వేసుకోవచ్చు, మీరు ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. మేమైతే కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసాను. ఇంకా కలిపేసి చెప్పాను కదా మూత పెట్టకుండా కొద్దిసేపు అలాగే ఉంచాలి స్టవ్ మీద. ఆ కారము కలిసేంత వరకే కలపాలి, మా మరీ బాగా కలిపినా కానీ గుజ్జైపోతుంది కూర అనేది. అలా కాకూడదు కదా, మనకి పొడి పొడిలాడుతుండాలి కాబట్టి కలిపేసి అట్లాగే ఉంచితే కొద్దిసేపు మనకి పొడి పొడిలాడే పప్పు కూర అనేది రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా పొడి పొడిలాడుతూ పప్పు కూర అనేది కనబడుతుంది మీకు మంచిగా. పొట్లకాయతో చాలా వెరైటీలు చేసుకోవచ్చు, కూర కూడా ఉంటుంది. ఇంకోసారి నేను ట్రై చేసి చూపిస్తాను మీకు. ఇలా కూడా ట్రై చేయండి మీరు. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో ఎలా ఉందనేది పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తిమీర చల్లుకుంటే ఇంకా పప్పు కూర అనేది రెడీ. చాలా బాగుంటుందండి. చెప్తున్నాను కదా వెరైటీ అనేది ఈ కూర చాలా బాగుంటుంది కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో చూసినందుకు thanks అండి.